కృష్ణా జలాలపై చర్చకు రెడీ, మాది తప్పైతే క్షమాపణ చెప్తా. తెలంగాణ హక్కులను ఏపీకి తాకట్టు పెట్టిందే కేసీఆర్, సీఎం రేవంత్. కృష్ణా జలాలలో రాష్ట్రానికి మరణ శాసనం రాసిందే ఆయన. జగన్ను పిలిచి పంచభక్ష పరమాన్నాలు పెట్టి నీళ్లు దోచిపెట్టిండు. కాదయ్యా, ఆ జగన్ను పిలిచి పంచభక్ష పరమాన్నాలు పెడితే నువ్వు చంద్రబాబు నాయుడిని పిలిచి మొన్న చేసింది ఏంటిది? ఏమో బడిత పూజ చేసినావా? ఇంకా నువ్వైతే ఏనుగు మీద ఎక్కించి రాజుని తీసుకొచ్చినట్టు మొత్తం పూలు చల్లుకుంటా మహా జాతర చేసి ఆ పంజాగుట్ట నుండి తీసుకుపోయి నీ ఇంటికి తీసుకుపోయినావు. అప్పుడు రెండు కొత్త రాష్ట్రాలు కొత్త ముఖ్యమంత్రులు అనే ఉద్దేశంతో కలిసిపోవాలని, ఆ నీటి సమస్య ఈ విద్యుత్ సమస్య పరిష్కరించుకోవాలని జగన్ను పిలిచిండు. దానికి పంచపక్ష పరమాణాలు ఏంది, ఇంకో పరమాన్నాలు ఏంది? ఇద్దరు రాష్ట్ర ముఖ్యమంత్రులు మాట్లాడుకుంటే తప్పేమున్నది? అది అఫీషియల్ మీటింగే కదా, అన్అఫీషియల్ మీటింగ్ ఏం కాదు కదా. ఏం పాడైనాయి? అసెంబ్లీలో 2 గంటలన్నర ప్రసంగంలాట ముఖ్యమంత్రి ప్రసంగించిండట. 2.5 గంటల ప్రసంగంలో 2.5 గంటలు తిట్లే. ఆ తిట్లను మొత్తం అసెంబ్లీ రికార్డ్స్ నుండి తొలగించండి. అసెంబ్లీ గోడలు కూడా సిగ్గుపడతాయి. revanth reddy భాషకు అసెంబ్లీ గోడలు కూడా సిగ్గుపడతాయి. ఇలాంటి మూర్ఖుల మాటలా మేము వినడానికి ఈ గోడలు మమ్మల్ని కట్టింది. అందులో అంబేద్కర్ గారి ఫోటో, మహాత్మా గాంధీ గారి ఫోటో, మహనీయుల ఫోటోలు ఉంటాయి. ఆ ఫోటోలు కూడా సిగ్గుపడుతుంటాయి ఈయన భాష పరిజ్ఞానం చూసి.